దినములంతా ప్రయాసపడ్డాడు. ఇప్పుడు ఏం తీసుకుంటున్నాడు? రోగం లేదు, వ్యాధి లేదు, కష్టం లేదు, పెట్రోల్ పెరిగినా ఉల్లిగడ్డలు పెరిగినా ఏం పెరిగినా బాధే లేదు. అవునా కాదా? అంటే ఇప్పుడు ఆయన బాధ లేకుండా హాయిగా నిద్రపోతే మీరేం చేస్తున్నారు? అదృష్టవంతుడని అనుకోవాలంట. యోబు అన్నాడు అన్నమాట, నన్ను చూసి అందరూ ఏమనుకుంటారు? అదృష్ట అదృష్టం అనేది క్రైస్తవులకు లేదు. మన క్రై మన అదృష్టం ఏంటంటే బ్రతుకుట క్రీస్తే, అదే మన అదృష్టం. ప్రియమైన వాళ్ళారా, లేఖన భాగాల్లో చెబితే ఆ పౌలు గారు అంటున్నారు, ఒక మర్మం ఏమిటంటే మృతులైన మృతులు మొదట లేస్తారు. ఇంకో రహస్యం ఏంటో తెలిస్తే వాళ్ళు లేచారు, మరి మా సంగతి ఏంటయ్యా, మాది మాకు చెప్పండి. ఒక ఇంటికి ఒక చోటుకి ఇట్లకి వెళ్తే మమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయాడు, అన్యాయం చేసి వెళ్ళిపోయాడు అని ఏడుస్తుంది ఆమె. ఏం అన్యాయం చేశాడు చెప్పమ్మంటే మమ్మల్ని అంతా వదిలేసి వెళ్ళాడు. ఎవరి సిలువ చెప్పండి? మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఒకవేళ కొర్నేలు ఎక్కడున్నాడు, కొర్నేలు కానీ పెద్దన్న కానీ చక్కలు కానీ మా నాయన బాగా సేవ చేశాడు, మేము కూడా పరలోకానికి వెళ్తామంటే ఎల్లరు. ఎవరి సేవ, ఎవరి భక్తి, ఎవరి విశ్వాసం, ఎవరి కడుపు, ఎవరి ఆకలి, ఎవరి సమాధి, ఎవ ఏం భలే చెప్తున్నారండి మీరు, ఎవరి నిరీక్షణ. ఆ కాబట్టి ప్రభు అన్నాడు, ఆ కాగా బ్రతికున్న మనం నిమిషంలో రెప్పపాటున ఆయన వస్తాడట, మనం కూడా మార్పు చెందుతామంట. క్రైస్తవ నిరీక్షణ ఏంటో తెలుసా? ఎంత గొప్ప విషయము. ఒక చోట ఒక ఇట్లా కారు మీద ఒక మాట రాస్తుంది, బైబుల్ అని ఇట్లా వరుసగా రాసి బిఐబిఎల్ఈ, చెప్పండి బిఐబిఎల్ఈ. బైబుల్ అంటే ఏంటి అర్థం అంటే, బైబుల్ అంటే బి అంటే best information before living earth. అంటే బైబుల్ అంటే బెస్ట్ ఇన్ఫర్మేషన్ బిఫోర్ లివింగ్, అంటే భూమిని విడిచిపెట్టక ముందే ఒక మంచి ఇన్ఫర్మేషన్, పరలోకానికి వెళ్ళే దారి ఏదో చెప్పేదే బైబుల్. కాబట్టి మనం ఏం కలిగి ఉన్నాం? ఈ నిరీక్షణ మనలని సిగ్గుపరచు. అందుకని మనం ఏం చేయాలి తెలుసా? సంతోషంగా దేవునికి గాన ప్రతిగానాలు చేస్తూ సమాధి కార్యక్రమం చేయాలి. దేవదూతలు తొంగి చూస్తూ ఈ నిరీక్షణ మాకు లేదే అనుకోవాలి వాళ్ళు. అవునా కాదా? కాబట్టి ఈ వినికిడిలో మన మాటలు ప్రభు దీవించి ఈ కార్యక్రమాన్ని దీవెనకరంగా నడిపించి ఈ మాటలు మన వినికిడిలో ప్రభు ఆశీర్వదించి నడిపించును గాక. అందుకు వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, నిరీక్షణ లేని ఇతరుల వలె మేము దుఃఖపడకూడదని మీరు లేఖనాల్లో రాయించి పెట్టారు. మీరు మృతి నొంది మూడవ దినాన తిరిగి ఎలాగ లేచారో మీ యందు విశ్వాసం ఉంచిన వారు కూడా తిరిగి లేస్తారని విశ్వాసంతో నింపబడి ఉన్నాం, విశ్వాసంతో సేవ చేస్తున్న, విశ్వాసంతో బ్రతుకుతున్నాం ప్రభా. ఇదిగో వచ్చిన బంధుమిత్రులు, సేవకులు, సేవకురాలు అందరినీ జ్ఞాపకం చేసుకొని నీ దీవెనతో నింపిన మత్తయ్య గారికి ఎంత గొప్ప ధన్యతనిచ్చారు ప్రభా. నీతిమంతుని మరణం వంటి మరణం బిడ్డకిచ్చావు ప్రభా. సమాధి కార్యక్రమాన్ని దీవెనకరంగా జరిపిస్తున్నారు, అంతిమయాత్రను దీవెనకరంగా జరిపిస్తున్నారు. తన బాధనంతా మాని నీ సన్నిధిలో విశ్రాంతి తీసుకునే కృపనిచ్చారు. ముందున్న కార్యక్రమాన్నంతా దీవెనకరంగా జరిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you అండి, thank you.
కలంక పరిశుద్ధులతో నేను బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను. ప్రియ యేసురాజును నే చూసిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు.